హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో దీపావళి స్పెషల్ బెల్లం అప్పాలు, బెల్లం గారెలు తయారీ విధానం చూద్దాం. ఈ బెల్లం అప్పాలను మేమైతే బెల్లం గారెలు అంటాము. మా తెలంగాణ దీపావళికి ఇవి ప్రతి ఒక్కరు కంపల్సరిగా చేస్తుంటారు. ఈ బెల్లం అప్పాలు చాలా తొందరగా చాలా కమ్మగా తయారు చేసుకోవచ్చు. ఈ అప్పాల కొరకు బియ్యం పిండి, ఈ కప్పుతోటి కప్పున్నర బియ్యం పిండి వేసుకొని సగం కప్పు గోధుమ పిండి వేసుకుందాము. ఇలా 3 వంతులు బియ్యం పిండి, ఒక వంతు గోధుమ పిండి వేసుకుంటే ఈ అప్పాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ సగం కప్పు గోధుమ పిండి వేసుకుందాము. అప్పుడు మనకు 2 కప్పులు అవుతుంది. ఈ 2 కప్పుల పిండి పోసేసి యాలకుల పొడి వేయండి. వేసి ఇది బాగా కలపండి. ఇలా బాగా కలిపి ఇది పక్కన పెట్టేసి పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి 2 కప్పుల బెల్లం, బియ్యం పిండి వేసుకున్న కప్పుతోటి 2 కప్పుల బెల్లం వేయండి. వేసి 2 కప్పుల వాటర్ పోయండి, సరిపోతాయి. ఈ వాటర్ పోసి ఇది మంట సిమ్లో పెట్టి ఈ బెల్లం కరిగే వరకు కలుపుతూ ఉడికించండి. ఇలాగ ఈ బెల్లాన్ని వడగట్టాల్సిన అవసరం లేదు. ఆర్గానిక్ బెల్లము, నలకలు ఏమి ఉండవు. ఇది సిమ్లో పెట్టి మరిగిన తర్వాత కొద్దిగా సేపు మరిగించండి. ఇది పాకం రావాల్సిన అవసరం లేదు. అప్పుడు బియ్యం పిండి వేసేయండి. వేసి ఇది ఉండలు కట్టకుండా బాగా కలపండి. ఇలాగ మొత్తం కలిసిపోయే వరకు. ఇది దగ్గరకు అవుతుంటే మనకు కలపడం చాలా కష్టం అనిపిస్తుంది. కొంచెం స్లోగా బాగా కలపండి. ఇది మొత్తం కలిసిపోయే వరకు కలిపి పక్కన పెట్టేసి మూత పెట్టి 15 నిమిషాలు దీన్ని చల్లగా కానివ్వండి. చల్లగా అయిన తర్వాత దీనికి ఒక స్పూను నూనె వేయండి. వేసి ఇది బాగా కలపండి. ఇలా బాగా కలిపి దీన్ని బేసన్లో వేయండి. మనకు చేయి పెట్టి కలుపుకోవడానికి సులభంగా ఉంటుంది, గిన్నెలో అయితే రాదు. ఇలాగ అంతా వేసి చేతికి నూనె రాసుకొని ఇది బాగా పిసకండి. ఇది ఎంత బాగా కలిపితే మనకు అప్పాలు అంత బాగా వస్తాయి. ఇలా కలిపి 2 చేతులకు నూనె రాసుకోండి. రాసుకొని కొంచెం మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు పిండి ముద్ద తీసుకొని ఇలా చేతుల బాగా నలిపి అప్పాలు ఇలా చేసుకోండి. మీకు ఇలా రాకపోతే ప్లాస్టిక్ పేపర్ మీదైనా సరే చేసుకోండి. మీకు ఎలా వస్తే అలా చేసుకోండి. ఈ అప్పాలను కొన్ని అప్పాలు చేసి వేయించండి. అన్ని అప్పాలు చేస్తే ఆరిపోతాయి. ఇలాగా కొన్ని అప్పాలు చేసుకుందాము. నేనైతే 8 చేశాను. పొయ్యి మీద నూనె కాగింది. ఈ అప్పాలను వేసి వేయించండి. ఇలాగ 2 3 వేయండి. వేసి ఇవి పొంగి పైకి వస్తాయి, అప్పుడు తిప్పండి. వేయంగానే తిప్పాకండి. ఇలా అన్నీ తిప్పి బాగా మంచి కలర్ వచ్చే వరకు వేయించండి. ఇలా ఈ కలర్ రానివ్వండి. ఇవి ప్లేట్ల వేయండి. వేసి మరొక వాయి కూడా వేసుకుందాము. ఇలా మరొక వాయి కూడా వేసి ఇలా ఒకరు చేసేవారు ఉంటే ఒకరు ఇలా వేయిస్తుంటే మనకు అప్పాలు 4 5 వేసుకొని వేయించవచ్చు. ఇలా ఈ కలర్ వస్తే బాగుంటాయి ఈ బెల్లం అప్పాలు. ఇలా ఈ కలర్ వచ్చే వరకు వేయించండి. అన్ని అప్పాలన్నీ ఇలాగే చేయండి. ఇలా చేసి మనం దీపావళి అప్పాలు అయిపోయినాయండి. ఈ దీపావళి అప్పాలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నావో, చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా అంతే ఉంటాయి. ఇలా చేసిన అప్పాలు చాలా రుచిగా ఉంటాయి. మీరు ఈసారి చేసినప్పుడు ఈ కొలతల ప్రకారంగా చేయండి. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి, పొంగి మెత్తగా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.